హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు 6 రకాల టిఫిన్ చట్నీలని చేసి చూపిస్తానండి. మీరు ఎప్పుడు తినే చట్నీలు బోరు కొట్టేస్తే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చట్నీలు చేసుకొని తిని చూడండి. టిఫిన్ని తృప్తిగా తింటారు. చట్నీల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ చట్నీ వచ్చేసి ఉల్లిపాయ టమాటా రెండు కలిపి కాస్త డిఫరెంట్గా మంచి రుచిగా చట్నీ చేసి చూపిస్తాను చూడండి. మొదటగా ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్ల ధనియాలు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రెండు కలిపి వేస్తున్నాను నేను. దీంట్లోనే ఒక్క పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, మనకి ఆ టేస్ట్ ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే 7 లేదా 8 ఎండుమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకుంటే మీకు లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగి చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేగనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 3 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే 1 ఇంచ్ అల్లాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. ఒక 2-3 నిమిషాలు వేగితే సరిపోతుంది. అలాగే అల్లం అనేది మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా చట్నీ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత మీడియం సైజు 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి టమాటా ముక్కల్ని బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ మగ్గించండి. సుమారుగా ఒక 4-5 నిమిషాలన్నా మగ్గించండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఇప్పుడు 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయండి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. మీకు సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు వేసుకొని ఈ పోపుని చట్నీలో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అంతే, చట్నీ రెడీ. ఈ చట్నీ ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు రెండవ చట్నీగా palli chutney మంచి రుచిగా చేసుకోవాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఇడ్లీలోకి అయితే అద్దరిపోతుంది చట్నీ. రండి ఎలా చేయాలో చూద్దాం.
ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 కప్పు పల్లీలు, 1.5 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వీటిలన్నింటినీ బాగా వేగనివ్వండి.
ఇప్పుడు ఇలా లైట్గా కలర్ మారాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా చింతపండు, హాఫ్ ఇంచ్ అల్లం తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు వీటిలన్నింటినీ ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. ఒకవేళ మీకు ఇవి మాడిపోతాయి అనుకుంటే విడివిడిగా వేయించుకోండి. అంటే శనగపప్పు మినపప్పు వేరేగా వేయించుకొని పల్లీలు వేరేగా వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లో వేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి సపరేట్గా వేయించుకుంటున్నాను. మీకు ఇలా వద్దు అనుకుంటే పచ్చిమిర్చిని కూడా ఈ పల్లీలు వేయించుకునేటప్పుడే వేసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఒక 15 పచ్చిమిర్చి దాకా వేసుకున్నాను నేను. మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకొని వేయించుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసి మిక్సీ జార్లో వేసుకొని ఇదే మిక్సీ జార్లో మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వీటిలన్నింటినీ కలిపి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని ఏదైనా గిన్నెలోకి తీసుకోండి. ఈ పచ్చడి మరీ గట్టిగా ఉంది కాబట్టి నేను ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మీకు అలా గట్టిగా ఉండడమే ఇష్టమైతే అలానే పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత
పోపు వేసుకొని పోపు మొత్తాన్ని చట్నీలో వేసుకొని బాగా కలిపేసుకోండి. అంతే, palli chutney రెడీ. ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్స్లోకి చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూడవ చట్నీగా అల్లం పచ్చడి చేసి చూపిస్తాను. టిఫిన్ సెంటర్స్లో మీరు తింటూ ఉంటారు కదా, అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. అదే టేస్ట్ వచ్చేటట్లు ఇంట్లో కూడా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి.
ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఈ మినపప్పు ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో అల్లం ముక్కలు వేసుకోవాలి. 3 అంగుళాల అల్లం తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ అల్లం ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ అల్లం కొద్దిగా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. దీంట్లోనే ఒక 3 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఈ జీలకర్ర వేగేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ జీలకర్ర కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక ఉసిరికాయ సైజ్ అంతా వేసుకుంటే సరిపోతుంది. విడ తీసుకొని వేసుకోండి చింతపండుని. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం వేసుకొని ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. మీకు స్వీట్ కొద్దిగా ఎక్కువ కావాలి అనుకుంటే బెల్లం ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఈ బెల్లం కరుగుతున్నప్పుడే దీంట్లో ఒక 10 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసుకోండి. అంటే ఒక హాఫ్ కప్పు దాకా ఉంటాయి వాటర్. ఈ వాటర్ కూడా పోసుకొని ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించండి. చింతపండు ఎండుమిరపకాయలు అన్నీ బాగా ఉడకాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అనేవి కొద్దిగా ఇంకిపోయి చిక్కగా అయ్యింది కదా మనకి. ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఒక మిక్సీ జార్లో వేసుకోండి.
దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. నేనైతే వాటర్ వేయడం లేదు. మనం ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు వాటర్ వేసాం కదా, ఆ వాటర్తోనే సరిపోతుంది. లేదు మీకు పచ్చడి కాస్త పల్చగా కావాలి అనుకుంటే వేడి నీళ్లు పోసుకోండి, చన్నీళ్ళు పోయొద్దు. వేడి నీళ్ళు పోసుకుంటే ఏమవుతుందంటే మీకు పచ్చడి ఒక 3-4 రోజులు నిల్వ ఉంటుంది. చన్నీళ్ళు పోసారంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. మీకు కొద్దిగా పల్చగా కావాలి అంటే వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పచ్చడి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పోపు వేసుకొని పోపుని ఈ పచ్చడిలో వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. అంతే, చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్. అల్లం పచ్చడి ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చాలామంది ఇష్టంగా తింటుంటారు కదా, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నాలుగో రెసిపీ వచ్చేసి అల్లం పచ్చడిని పచ్చిమిర్చితో ఎలా చేయాలో చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది అన్ని టిఫిన్స్లోకి. చూడండి ఎలా చేయాలో.
ఫస్ట్ ఈ సైజులో ఉన్న ఒక అల్లం ముక్క తీసుకోండి. ఈ అల్లానికి పైన పొట్టు మొత్తం తీసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి దీంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని మినపప్పు లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ మినపప్పు ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మీరు ఎంత కారం తినగలరో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఒక 10 పైనే వేసాను పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చిని కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా కాస్త వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు వేగనివ్వండి అల్లం ముక్కల్ని. ఇప్పుడు ఈ అల్లం ముక్కలు కూడా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని చింతపండుని ఇలా విడతీసి వేసుకొని వేయించుకోండి. ఈ అల్లం ముక్కలు పచ్చిమిర్చి బాగా వేగేటప్పటికే చింతపండు కూడా మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిన వీటిలన్నింటినీ ఇలా గ్రైండింగ్ జార్ తీసుకొని జార్లో వేసుకోండి. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇదే గ్రైండింగ్ జార్లో 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం వేసుకోండి. మీకు స్వీట్నెస్ కాస్త ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని
ఈ చట్నీ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పోపు పెట్టేసుకొని ఆ పోపుని చట్నీలో వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. అంతే, పచ్చిమిర్చితోటి అల్లం పచ్చడి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఐదవ రెసిపీగా ఉల్లిపాయ, పచ్చి కొబ్బరి అన్నీ వేసి చట్నీ చేసుకుందాం. ఈ చట్నీ కూడా అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. ఎలా చేయాలో చూడండి.
మొదట బాండిల్ని వేడి చేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఫస్ట్ మినప్పప్పు పచ్చిశనగపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా దోరగా వేయించుకోండి.
ఇప్పుడు ఈ పప్పులు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేస్తే ఆయిల్లో పేలి పైన పడకుండా ఉంటాయండి. దీంట్లోనే 3 లేదా 4 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకొని ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా వేయించుకోండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇలా పచ్చిమిరపకాయలను వేయించుకునేటప్పుడు దీంట్లో ఒక 5 లేదా 6 వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఇలా కాస్త వేగిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోండి. నేను ఇక్కడ చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి పచ్చడి. ఒకవేళ ఇవి మీకు దొరకలేదు అంటే పెద్ద ఉల్లిపాయని ఒకటి తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకొని అయినా వేయించుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గిపోవాలి మనకి. అలా వచ్చేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూసారా, ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి మనకి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక గుప్పెడు పుదీనాన్ని శుభ్రంగా కడిగి వేసుకొని ఈ పుదీనాన్ని కూడా బాగా వేయించుకోండి. ఒక 2 నిమిషాలు వేయించండి బాగా. ఇప్పుడు చూసారా, పుదీనా బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోండి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టేసి ఒక్క నిమిషం వేయించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ ఇలా బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ లైట్గా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మీకు కావాలి అంటే దీంట్లో ఒక రవ్వ చింతపండు వేసుకోండి. మనం చట్నీల్లో వేసుకుంటాం కదా, అలా లైట్గా వేసుకోండి. నేనైతే వేయడం లేదు. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని పోపు వేసుకొని పోపు మొత్తాన్ని చట్నీలో వేసుకొని బాగా కలిపేసుకోండి, అంతే. ఇప్పుడు ఆరవ చట్నీగా నువ్వులు, టమాటా అన్నీ కలిపి చట్నీ చేసి చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది ఏ టిఫిన్స్లోకైనా. ఎలా చేయాలో చూడండి. ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకోండి. అలాగే కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి, పేలకుండా ఉంటాయి. నేనైతే ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, 3 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వీటిని కూడా వేయించండి. నువ్వులు తొందరగానే వేగిపోతాయండి, అందుకని చూసుకొని వేయించుకోండి మాడకుండా. అలాగే నువ్వులు మీ ఆప్షనల్ అండి, మీకు నువ్వులు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు చూడండి, నువ్వులు కూడా దోరగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత మీడియం సైజు 2 టమాటాలని వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు, ఎక్కువ వేయొద్దు, పులుపు వచ్చేస్తుంది మళ్ళీ పచ్చడి అనేది. జస్ట్ లైట్గా వేసుకొని మొత్తం బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమం బాగా చల్లారిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పుట్నాలు అంటే వేయించిన శనగపప్పుని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. వీటిలన్నింటినీ కలిపి కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకొని ఆ పోపుని చట్నీలో వేసి మొత్తం బాగా కలిపేసుకుంటే చట్నీ రెడీ. ఈ చట్నీ ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి, దోశ వడలోకి కూడా బాగుంటుంది. మరి చూసారు కదా 6 రకాలుగా చట్నీలు ఎలా చేసుకోవచ్చో. మీరు ఎప్పుడు చేసుకునే చట్నీలు బోరు కొట్టాయి అనుకోండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.